సమాచార హక్కు చట్టం ప్రకారం ప్రజలు కోరిన సమాచారాన్ని అందించాలని సమాచార హక్కు చట్టం రాష్ట్ర ప్రధాన కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. నారాయణపేట కలెక్టరేట్లో నిర్వహించిన అవగాహన సదస్సులో పాల్గొన్నారు. జిల్లాలో పెండింగ్లో ఉన్న సమాచార హక్కు చట్టం అప్పీళ్లను పరిశీలించారు. ప్రజలు కోరిన సమాచారాన్ని చట్టం మేరకు వెంటనే అందించాలని అధికారులను ఆదేశించారు. ఈ సమాధానంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ కార్యాలయంలో ఉన్న ప్రతి సమాచారం ప్రజలకు తెలియాల్సిందేనని, సమాచార హక్కు చట్టం ప్రకారం వారికి ఇవ్వాల్సి ఉంటుందని అన్నారు. చట్టం ప్రకారం ప్రజలు కోరిన సమాచారం అందించడంలో జిల్లాలో అధికారులు చిత్తశుద్ధితో పనిచేస్తున్నారని అభినందించారు. ప్రభుత్వంపై ప్రజలకు విశ్వాసం కల్పించేలా అధికారులు పనిచేయాలని చెప్పారు. సదస్సులో సమాచార హక్కు చట్టం కమిషనర్లు శ్రీనివాసరావు, మూసిన పర్వీన్, కలెక్టర్ సిక్తా పట్నాయక్, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
श्रीमान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है।
ఇన్ఫర్మేషన్స్ అడుగుతున్నారు, మాకు స్పెసిఫిక్గా లేదు.
డెవలప్మెంట్ అధికారులు, జిల్లా అధికారులు ఏం చేస్తున్నారంటే, ఇది మన జిల్లా అధికారుల కార్యాలయంలో ఉన్న పిఏఓ సంగతి. నేను అధికారులు అంటే అధికారులు బాధ్యులు కాదు. ఆ పిఏఓ గారు ఏం చేస్తున్నారంటే కొద్దిగా అది వారికి పంపించి తెప్పించి ఇస్తే it is better. లేదేం చేస్తున్నారు, ఒక జిల్లా డిపిఓ గారిని 4 మండలాల సమాచారం అడిగితే 4 మండలాలు పంపడం వల్ల, 4 మండలాల వాళ్ళు ఇవ్వకపోవడం వల్ల ఆ 4 మండలాల ఎంపీఓలు హైదరాబాద్ ఈడీకి రావాల్సి వస్తుంది. ఆ పద్ధతిని మనం విడనాడదామని చెప్తున్నా స్టార్టింగ్ లో.
అపీల్స్ తక్కువగా ఉన్నాయని నేను అనుకుంటున్నాను, ఒక కారణం. సో మీరందరూ చక్కగా పిఐఓ విధులు నిర్వర్తిస్తున్నారు అనేది ఒక ఉద్దేశం, అవునా? So congratulations to all of you. Now the second point is, at the same time, this is a new district, awareness తక్కువగా ఉంది, బ్యాక్వర్డ్నెస్ ఉంది, కాబట్టి అవేర్నెస్ పెంచాలి అనేది మేము రావడం వెనుక ముఖ్య ఉద్దేశం. రెండు ఉద్దేశాలను దృష్టిలో పెట్టుకొని మరి నారాయణపేట జిల్లాలో ఉన్న ప్రజలకి ఈ సమాచార హక్కు చట్టం కింద త్వరితంగా పరిష్కారాలు లభించేలా చేయాలనేది మనందరి కోరిక ఈరోజు. సో ఇందులో భాగంగా మీకు ఈ చట్టం గురించి విపులంగా నేను ఒక 40-45 నిమిషాల్లో చక్కగా చెప్తాను. తర్వాత మీకున్నటువంటి ప్రశ్నలు ఏమైనా ఉన్నా కూడా మా కమిషనర్స్ ఉన్నారు, నేనున్నాను, ఎలాంటి సమాధానాలైనా ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. సో ఈ ప్రజెంటేషన్లో బేసిక్గా ఏంటంటే ఈ రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అనేది ఎందుకు వచ్చింది అనేది ఆలోచిస్తే జవాబుదారీతనం పెంచి.